ఇక్కడికి వస్తే నా కాలు తగ్గిందండి బాబు. రెండు నెలలకి మూడు రెండు నెలలు పదిహేను రోజులకి తగ్గించారండి.
ఏంటంటే కొంతమందికి నమ్మకం కలుగుతులేదు, కానీ నమ్మకం కలిగేలా మట్టి మీరు చేయాలి.
అది
దీనికి ఆపరేషన్ అయితే పడుతుంది, అవసరమైతే కాల్ చేయవలసి వస్తుంది. లేదంటే మరి మీరు తట్టుకుంటే పోకుంటే మరి లక్షల మీద అవుతుంది ఐసీలో పెడితే.
బోధిధర్మ వన సంజీవిని ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలు. బోధిధర్మ వన సంజీవిని గాయాలకి, గ్యాంగ్రేన్కి స్పెషల్ వైద్యం అని మీకు తెలుసు. ఎన్నో ఎందరో మందికి గాయాలని మాన్పించినటువంటి చరిత్ర మనకుంది. ఈరోజు అంటే రెండు నెలల క్రితం కొప్పుశెట్టి గొల్లమ్మ అని వేళంగి గ్రామం నుంచి మన దగ్గరకు వచ్చి ఉన్నారు. ఒక కార్పొరేట్ హాస్పిటల్లో కాలు సెల్యులైటిస్ వచ్చింది, కాలు మొత్తం వాసిపోయింది, దీనికి సర్జరీ చేయాలి, అవసరమైతే దీనికి యాంపిటేషన్ చేసి కాలు తీసే పరిస్థితి ఉంటుందని చెప్పారు. వీరు చాలా ఆందోళన చెంది మన కోసం తెలుసుకుని వచ్చారు. ఆ రోజు గొల్లమ్మ గారు యాంటీబయాటిక్స్ కి నోరంతా పొక్కుపోయి మాటల్లో ఆడలేని పరిస్థితి నుంచి ఈరోజు కాలు సెల్యులైటిస్ అంతా కూడా వాపు అంతా తగ్గిపోయి, ఆ ఇన్ఫెక్షన్ అంటే మొత్తం శరీరం అంతా వ్యాపించినటువంటి ఇన్ఫెక్షన్ అంటే ముప్పై రెండు వేల ఇన్ఫెక్షన్ ని సాధారణ స్థాయికి తీసుకొచ్చాం. అనంతకాలంలోనే ఆ గాయం మాయమైపోయింది. మరి వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ అబ్బాయి ఏమంటున్నారు, ఆ కొప్పుశెట్టి సీని గారు ఏమంటున్నారు, గొల్లమ్మ గారు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం. చెప్పండి.
నేను ఐదు రోజులు గొల్లపాలెంలో కట్ట మందులు వేసుకున్నానండి. అక్కడ తగ్గలేదు. హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చానండి. ఇక్కడికి వస్తే నా కాలు తగ్గిందండి బాబు. రెండు నెలలకి మూడు రెండు నెలలు పదిహేను రోజులకి తగ్గించారండి. ఈ మందు వేసుకున్నాక నాకు అన్నీ ఆరోగ్యంగా ఉన్నాయండి. అంతే.
సరే, కాలు వాపు ఉంది కదా, వాపు ఇప్పుడు ఎలా ఉంది?
అంటే కొంచెం తగ్గిందండి.
మొత్తం తగ్గిపోయిందా? గాయం కూడా
మారిందండి.
కొప్పుశెట్టి సీని గారు, అసలు మీరు మా కోసం ఎలా తెలుసుకున్నారు? అసలు మా కోసం ఏ విధంగా తెలిసింది?
అదే మా అయితే మేము హాస్పిటల్ నుంచి వచ్చినప్పుడు ఒక డాక్టర్ గారు ఫోన్ చేస్తే నాకు మేము వాడుతూనే ఉంటాం ఒక ఆయన దగ్గర. ఆయన సీనా అది ఎలాగని ఏంటని అడిగితే అమ్మగారికి ఎలాగ మంచిగా బాగాలేదని పాలు గురించి షుగర్ పాలు గురించి పుండు కింద ఉంటే మాకు భయం వేసి హాస్పిటల్కి వెళ్ళామండి అంటే, అయితే నేను ఒక అడ్రస్ చెప్తున్నామా, అడ్రస్కి వెళ్ళండి మీరు, మీకు వెంటనే నయమైపోతే బాగుంటుంది వైద్యం కూడా అండి పొరపట్టుకుంటుంది అనుకుని మీరు అక్కడికి వెళ్ళండి, నేను రాసిస్తానంటే అక్కడికి అలా అని చెప్పానంటే ఒంటి దగ్గర వెళ్ళమన్నారండి, అక్కడికి వెళ్తున్నామని అని చెప్పానండి.
ఇప్పుడు మీరు మీ అమ్మగారికి వాడారు కదా, ఎలా తగ్గింది? మా వైద్యం మీద మీ అభిప్రాయం ఏంటి?
బాగుందండి వైద్యం, బాగానే ఉంది. వైద్యానికి ఏం పేరు తగ్గలేదు. ఏంటంటే కొంతమందికి నమ్మకం కలుగుతులేదు కానీ నమ్మకం కలిగేలా మట్టి మీరు చేయాలి.
అది అంటే మీకు వచ్చిన మీ అమ్మగారికి వచ్చిన గాయం అనేది సెల్యూలైటిస్ అనేది బాగా తగ్గిందంట.
బాగా తగ్గిందండి. మాకైతే ఒక సంవత్సరం దాకా తగ్గదనుకుంటుంది, ఇది ఒక రెండు మూడు నెలల్లో తగ్గించేయాలి,
రెండు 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 నెలల పదిహేను రోజులకి మీ అమ్మగారికి పూర్తిగా నయమైంది.
తగ్గించారు.
ఇప్పుడు మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారన్నారు కదా, చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్ గారు ఏమని చెప్పారు మీ అమ్మగారు కాలు?
అయితే ఒక వారం రోజులు చూసాకండి, వారం రోజులే అవ్వక మరి సార్ మరి ఇంకా తగ్గలేదు సార్, మరి మాకు ఏంటి పరిస్థితి, మా దగ్గర డబ్బులు లేవుందంటే, అయితే మరి మీకు ఇది వైద్యం అయితే మరి ఇది చాలా ప్రమాదమైందమ్మా, దీనికి ఆపరేషన్ అయితే పడుతుంది, అవసరమైతే కాల్ చేయవలసి వస్తుంది, లేదంటే మరి మీరు తట్టుకుంటే పోకుంటే మరి లక్షల మీద అవుతుంది ఐసీయూలో పెడితే.
ఉమ్, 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 ఉమ్.
దాని గురించి మరి మీరు తట్టుకుంటారు లేదని అడిగారండి. అయితే మేము చేయించుకోవాలి సార్ అని అంటే, అయితే మరి పెద్ద హాస్పిటల్కి రాసేస్తామమ్మ, మీరు ఏమన్నా చేయించుకుంటే పోకపోతే చేయించుకుంటే పోకపోతే సరే సార్ బయటకు రాసింది అయితేనే బయట చేయించుకుంటాను అన్నామండి సార్.
గవర్నమెంట్ హాస్పిటల్కి. ఉమ్, ఉమ్. ఓకే, విన్నారు కదా, చాలా మంది షుగరు పుండు అంటే మానవ గ్యాంగ్రీన్ పేరుతో బాడీ అంతా ఇన్ఫెక్షన్ అయిపోయి మల్టీ ఆర్గాన్స్ ఫెయిల్ ఫెయిల్యూర్ తోటి మరి ఆయా అవయవాలను కోల్పో కోల్పోవడం అనేది జరుగుతుంది. ఇది ఒక పురాతనటువంటి వైద్య విధానం తెలియక చాలా మంది అవయవాలు కోల్పోతున్నారు. ఇది ఎంతవరకు అంటే పాపం సాక్షాత్తు ఇంగ్లీష్ సర్జన్స్ వాళ్ళ అమ్మ నాన్నగారి యొక్క కాళ్ళను కూడా తీసుకుంటున్నారు. ఇది ఏ వైద్యాన్ని మేము విమర్శించడం కాదు, కానీ మేము అద్భుతమైనటువంటి రణవైద్యం, వేల సంవత్సరాలు ఉన్నటువంటి గాయాలను మాన్పించేటువంటి ఒక వైద్య విజ్ఞానం అనేది అంతరించిపోయిన విజ్ఞానాన్ని ఒంటిబావుల్లో దాన్ని పురుడు పోషించి మళ్ళీ మేము పునర్జీవనం చేసి ఎందరో మందికి అవయవాలను కాపాడుతున్నాం. మా వైద్య విధానాలు అందరూ తెలుసుకుని ఇటువంటి అవయవాలు తీస్తారంటే మా దగ్గరికి వస్తారని, మేము ఖచ్చితంగా మీకు పరిష్కారం చేస్తామని, ఎముకలు కనిపించేటటువంటి గాయాలను కూడా దాని మీద కండ తెప్పించి మాన్పించినటువంటి చరిత్ర కలిగినటువంటి వైద్య విజ్ఞానాన్ని మీరు అందరూ తెలుసుకుని మీ అవయవాలు కాపాడుకుంటారని కోరుకుంటూ Bodhidharma వన సంజీవని వైద్యం.
Thanks for watching.